పోలీస్ యూనిఫామ్ అధికారులకే కాదు బాధ్యతలకు కూడా తెలంగాణ స్పెషల్ పోలీస్ ప్రొటెక్షన్ పోస్ట్ ఆధ్వర్యంలో మూడవ దీక్షంత పరేడ్ నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఐటీ శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు నూతనంగా ఎంపికైన శిక్షణ పూర్తి చేసుకున్న తెలంగాణ స్పెషల్ ఫోర్స్ ట్రైనింగ్ లో ప్రతిభ కనబర్చిన కానిస్టేబుల్ కు మెడిల్స్ తో పాటు సందర్భంగా అందించారు నియమితులైన తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కు మంత్రి శ్రీధర్ బాబు శుభాకాంక్షలు తెలిపారు ఉన్నత నైపుణ్యం కలిగిన పోలీసులను భద్రతా రంగంలో పెట్టడం జరుగుతుందన్నారు ప్రభుత్వం ఎస్పీఎఫ్ సంక్షేమానికి ఎల్లవేళలా అండగా ఉంటుందన్నారు తెలంగాణ ఆశలను కాపాడటమే కాకుండా ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా ఎస్పీఎఫ్ పనిచేయాలని సూచించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో యాభై వేలకు పైగా ఉద్యోగాలు కల్పించనుందని తెలిపారు రాష్ట్రానికి దేశానికి సేవ చేసే అవకాశం ఎస్పీఎఫ్ నూతన బృందానికి వచ్చిందని అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు కార్యక్రమంలో అనిల్ కుమార్ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ డీజీ ఐజీ సత్యనారాయణ ఎస్పీ రూపేష్ కుమార్ డీఎస్పీ పటాన్చెరు సిఐ ఎస్ఐలు రైతులు పాల్గొన్నారు వేదికపై ఈజీ ఎస్పీఎఫ్ సంబంధించిన డైరెక్టర్ జనరల్ గారు అనిల్ కుమార్ గారికి అదేవిధంగా హోమ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు రవిగుప్తా గారికి ప్రిన్సిపల్ గారికి తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్ మరి బిడ్డల విజయాన్ని గుండెల నిండా ఆస్వాదిస్తున్న వారి తల్లిదండ్రులకి పాత్రికే మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు ఇవాళ పాసింగ్ అవుట్ పరేడ్తో మీరందరూ కూడా కొత్త బాధ్యతలు అడుగు పెడతా ఉన్న సందర్భంలో రెండు వందల అరవై ఐదు మంది క్యాండిడేట్లకు మాత్రమే కాకుండా రాష్ట్రం మొత్తానికి కూడా ఇది చాలా ముఖ్యమైన రోజు ఈ పరేడ్ మీరు కన్న కళలని సహకారం చేసుకొని రక్షకులుగా మార్చే అద్భుత కార్యక్రమం క్రమశిక్షణకు మారుపేరుగా ఉన్న మీరు ఇకపై మన రాష్ట్ర ప్రతిష్టను కాపాడే సంరక్షకులుగా మారుతామన్న మంచి రోజు తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది కేవలం ఒక భద్రతా దళం మాత్రమే కాదు గత ముప్పై మూడు ఏళ్లకు పైగా చరిత్రలో ఉన్నత వారసత్వాన్ని కొనసాగిస్తా ఉన్న సంస్థ అత్యున్నత నైపుణ్యం ప్రమాణాలకు పెట్టింది తెలంగాణకు వెనుముక లాంటి మౌలిక సదుపాయాలు సంస్థల భద్రతను పరిరక్షించే సంస్థ ఈరోజు మీరు ఒక గొప్ప పరంపరను కొనసాగించేందుకు సవాలతో కూడిన విధులకు సిద్ధమవుతా ఉన్నారు రాష్ట్ర ప్రజత గౌరవాలని కాపాడే గొప్ప అవకాశం మీ చేతుల్లో ఉంది మీ అత్యంత దీక్ష మరి అదేవిధంగా మీ పట్టుదల మీరు పొందిన కఠోర శిక్షణే సాక్ష్యం పొద్దున ఐదు గంటల నుంచి సాయంకాలం ఏడు గంటల వరకు గత తొమ్మిది నెలల నుంచి మరి కఠోర శిక్షణ ప్రస్తుతం ఆచార్య జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటాక మండలం గ్రామంలో జన్మించి ఉన్నారు నిజాం కాలేజీలో డిగ్రీ చేసి సెంట్ యూనివర్సిటీ పీజీ చేసి ఢిల్లీ లో లా చేసిన ఉన్నత విద్యావంతులు ఇరవై తొమ్మిదేళ్ల వయసులోనే రాజకీయ రంగంలో ప్రవేశం చేసి ఎమ్మెల్యేగా పోటీ చేసి